గుడ్ మార్నింగ్, నేను మీ అశ్విన్ మాట్లాడుతున్నాను. గోల్డ్ డైరెక్టర్లో ఉన్నాను ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను. నిజం లీడర్స్, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా డౌన్ లైన్స్కి నేను అగ్రి అంటే పొలానికి రిజల్ట్ ఇప్పించాను. ఒకసారి వాళ్ళ నుంచి తెలుసుకుందాం రివ్యూ మనం. మీ పేరు చెప్పండి.
నా పేరు వచ్చి శివయ్య, గ్రామం రుద్రారం, మండల్ దారు, జిల్లా వికారాబాద్. ఇక్కడ నేను తాండూరు వెస్టేజ్లో నేను పాల్గొన్నాను. ఆల్రెడీ వెస్టేజ్లో జాయిన్ అయినా 8 నెలలు కూడా అవుతుంది ఆల్రెడీ. ఇక్కడ నేను వరి పొలానికి నేను గ్రాన్యువల్ అగ్రి 82, అగ్రి గోల్డ్ 3 యూరియా డిఏపిలో కలిపి వాడడం జరిగింది. ఆల్రెడీ పోయినసారి వానాకాలం ఫసలు కూడా వాడినాను. అప్పుడు కూడా మంచిగానే వచ్చింది రిజల్ట్. అంతకుముందు వాడకముందు నాకు 120, 30 వరకు వచ్చేస్తుండే ప్యాకెట్లు. ఇప్పుడు ఆనకాలంలో నాకు 150, 60 దగ్గర వచ్చేసింది. మరి ఈసారి కూడా ఇంకా ఆనకాలం కంటే చాలా బాగుంది, రిజల్ట్ బాగానే వచ్చింది. ఈసారి ఎంత అవుతుంది ఏముంది నేను తర్వాత నెక్స్ట్ పంటలో చెప్పగలుగుతాను.
చూడండి, మన agri granules, agri 82, agri gold వాడడం జరిగింది. నిజం చాలా అంటే చాలా హ్యాపీ లీడర్, ఎందుకంటే వీళ్ళు వాడారు. చాలా పిలకలు అనేది కూడా దాదాపు ఎన్ని ఉన్నాయంటే దాదాపు 60 టు 70 వరకు ఉన్నాయి. మళ్ళీ హైట్ కూడా దాదాపు మనకు నడుముల వరకు ఉంది. చూడండి ఒకసారి అసలుకి. 1, 2, 3, 1, 2, 1, 2. ఓకే లీడర్ చూడండి, దాదాపు 55 టు 70 వరకు ఉన్నాయి. నిజం ప్రతి ఒక్కరు వాడండి. ఇది ఏమంటారు, agri 82, agri nanotech, agri gold వాడడం జరిగింది. ఇది వేసిన వాళ్ళ రిజల్ట్. వేయని వాళ్ళ చేను ఒకటి ఉంది, పక్కల పొలం చూపిద్దాం ఒకసారి. ఓకే లీడర్స్, ఇది వేయని వాళ్ళ చేను, అంటే శివయ్య సార్ మా డౌన్ లైన్ వాళ్ళ వేసిన చేను దాదాపు 60 టు 70 వరకు ఉన్నాయి పిలకలు అనేది. ఇది వేయని వాళ్ళ చేను ఎలా ఉన్నాయి చూడండి. దాదాపుగా 1, 2, 3, 4, 5, 6, 6 మాత్రం ఉన్నాయి లీడర్ చూడండి. దీనికి అగ్రి 82, అగ్రి నానోటెక్ అసలు ఎలాంటివి ఏం వేయలేరు. ఇవి బయట ఉన్నవి గ్రాన్యువల్స్, కెమికల్ మందులు ఇవి అనేటివి. ఓకే వీడియో. ఓకే లీడర్స్, మన వెస్టర్లో ప్రొడక్ట్స్ వాడారు కదా, ఒకసారి వీళ్ళ నుంచి రివ్యూ తెలుసుకుందాం ఒకసారి.
ఇక్కడ వెస్టేజ్లో దొరికే ప్రోడక్ట్ వాడడం వల్ల ఇక్కడ మాదైతే వర్షం మంచిగా వచ్చింది. వాడని వాళ్ళు అయితే రిజల్ట్ కనబడతలేదు. కాకపోతే ప్రతి ఒక్క లీడర్ కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలని నేను మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్లో ప్రోడక్ట్ వాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు బాగుపడాలని కూడా నేను కోరుకుంటున్నా. Okay, thank you leader.
Thank you, wish well. ప్రతి ఒక్కరు వాడండి లీడర్స్. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దొమ్ము. మన వెస్టేజ్ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని దమ్మున్న products. Thank you, wish well.